మెదడులో రక్తస్రావానికి ఎండోస్కోపీ పద్ధతి ద్వారా విజయవంతంగా చికిత్స చేసిన ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్ ను హాస్పిటల్ వైద్య బృందం అభినందించింది. నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆసుపత్రి medical services director doctor Sriram Satish, Apollo ఆసుపత్రి న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్, అనస్థీషియా విభాగాధిపతి డాక్టర్ రాజమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ వెంకట్ మాట్లాడుతూ, మెదడులో రక్తస్రావానికి గురైన డెబ్బై ఎనిమిది ఏళ్ల వ్యక్తి స్కాన్ పరిశీలించిన డాక్టర్లు అరుదైన ఆర్టరీ వెనోస్ మాల్ఫార్మేషన్ అనే జబ్బు వల్ల మెదడులో రక్తస్రావం అయినట్లు గుర్తించారు. సాధారణంగా ఇలాంటి కేసులకు పెద్ద ఆపరేషన్ చేసి చికిత్స చేయవలసి ఉంటుంది. కానీ పేషెంట్ వయసు డెబ్బై ఎనిమిది ఏళ్లు కావడంతో పెద్ద ఆపరేషన్ చాలా క్లిష్టమైనది అవుతుంది, ప్రాణాపాయం కూడా ఉంటుందని ఎండోస్కోపీ ద్వారా నూతన పద్ధతిలో రక్తస్రావాన్ని తొలగించి ఆర్టరీ వెనస్ మాలి షాఫర్ ఆర్టరీ వెనోస్ మాలి ఫార్మేషన్ నయం చేశామన్నారు. ఎండోస్కోపీ చికిత్సకి పేషెంట్ మూడు రోజులలోనే డిశ్చార్జ్ అయి కోలుకున్నారని తెలిపారు. ఈ సమావేశంలో ఆసుపత్రి యూనిట్ హెడ్ బాలరాజు, వైద్యులు పాల్గొన్నారు.
డాక్టర్ వెంకట్ చెప్పినట్లుగా ఇది ఫస్ట్ టైం ఇండియా అని అనుకుంటున్నాము కాంప్లెక్స్ సర్జరీ. ఈ సర్జరీనే కాకుండా న్యూరో సర్జికల్ ఆపరేషన్స్ అన్నిటికి కూడా జనరల్గా అనస్థీషియా రోల్ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే బీపీ హెచ్చు తగ్గులు చాలా ఫాస్ట్గా ఉంటాయి. సో సరైన ఎక్విప్మెంటు, ఎక్స్పర్టైజు లేకపోతే ఈ సర్జరీస్ హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి బీట్ టు బీట్, అంటే హార్ట్ బీట్ ఉంటుంది కదా, beat to beat B P monitoring, invasive monitoring అంటాము. సో మన ఆర్టరీ అంటే ధమనులు అంటాం కదా, ఆర్టరీలోకి డైరెక్ట్గా ట్యూబ్ పెట్టి లైవ్ బీపీ రికార్డ్ అవుతుంది. అంటే నార్మల్గా బీపీ ఏంది, ఒకసారి చూస్తారు, మళ్ళీ ఐదు నిమిషాలకు పది నిమిషాలకు ఒకసారి చూస్తారు, అలా ఉంటుంది. అట్లా కాకుండా మనం minute to minute live B P record చేయడం వల్ల పేషెంట్కి కరెక్ట్గా బ్రెయిన్కి అవసరమైన బ్లడ్ ఫ్లో కరెక్ట్గా వెళ్ళేట్టుగా చేయగలుగుతాం అనమాట. ఎందుకంటే ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువైందంటే బ్లీడింగ్ ఎక్కువైపోయి ఆపరేషన్ డిఫికల్ట్ అవుతుంది. మరీ తగ్గిపోతే బ్రెయిన్ పర్ఫ్యూజన్ తగ్గిపోయి సర్వైవల్ ఛాన్సెస్, అంటే బ్రెయిన్ సర్వైవల్ ఛాన్సెస్ తగ్గిపోతాయి. అందువల్ల ఆప్టిమల్గా కరెక్ట్గా మెయింటైన్ చేయడం వెరీ ఇంపార్టెంట్. సో అది మనం ఇక్కడ మనకు ఎక్విప్మెంట్ అన్ని ఉండబట్టి, మన ఎక్స్పర్టైజ్ ఉండబట్టి అది మెయింటైన్ చేయగలుగుతున్నాం. దీంతో పాటు brain activity monitoring, B I S monitoring అంటాం, బ్రెయిన్ యాక్టివిటీ మానిటరింగ్. అదేవిధంగా బాడీ వాల్యూమ్, అంటే బ్లడ్ అడిక్వేట్ వాల్యూమ్ ఉన్నప్పుడే బ్రెయిన్ సరిగ్గా సప్లై అవుతుంది. దీన్ని కూడా మనం ఒక ట్యూబ్ని, సెంట్రల్ వీనస్ కెథెటర్ అనే ఒక ట్యూబ్ని వేసి కంటిన్యూస్గా లైవ్ ఎంత వాల్యూమ్ ఉంది బాడీలో అనేది చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ రకంగా అన్ని రకాల మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి ఎక్స్పర్టైజ్ యూజ్ చేసి న్యూరోసర్జికల్ ఆపరేషన్స్ మనం సక్సెస్ఫుల్గా అపోలో చేయగలుగుతున్నాం. సో ఈ కేసుకు కూడా మనం అన్ని ప్రాపర్గా చేయబట్టి అవుట్కమ్ బాగుంది. వన్ డేలోనే పేషెంట్ రికవర్ అయ్యాడు.